ముందుగా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా job నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Mega job mela ఆత్మకూరులోని ఇంజనీరింగ్ కాలేజ్లో mega job mela నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే మంచి job mela ఫ్రెండ్స్. ఐదు వేల ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు వేల కన్నా పైగా ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడంటే చూడండి ఫ్రెండ్స్, మనకు Andhra Pradesh రాష్ట్రం ఎస్ ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరులో ఉన్న andhra ఇంజనీరింగ్ కాలేజ్లో ఆగస్ట్ ఒకటి రెండు అంటే రెండు రోజులు రెండు రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్ job mela. ఒకటి రెండో తారీఖు job mela జరుగుతుంది ఫ్రెండ్స్. యాభై కంపెనీలు పైగా వస్తున్నాయి ఫ్రెండ్స్. మంచి మంచి కంపెనీలు వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఐదు వేల ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ క్లారిఫికేషన్ కావాలన్నా ఇక్కడ నెంబర్ ఇవ్వబడింది ఫ్రెండ్స్. దయచేసి కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, job melaలో పాల్గొనే కంపెనీలు ఫ్రెండ్స్ ఇవన్నీ చూడండి. ఒకసారి వరుసగా చూపిస్తూ ఉంటారు చూడండి ఫ్రెండ్స్. బ్యాంక్ కం బ్యాంకులో జాబ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో బ్యాంక్ కంపెనీలు కూడా వస్తున్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ కంపెనీ ఉన్నాయి, అరబిందో ఫార్మా కంపెనీ ఉంది, ఎస్బీఐ కంపెనీ ఉంది, బ్లూ స్టార్ ఉంది. చాలా మంచి మంచి కంపెనీలు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇక్కడ మంచి మంచి కొన్ని కంపెనీలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వెయ్యి ఖాళీలు ఉన్నాయి ఎంఆర్ఎఫ్ టైర్స్లో. ఇదైతే పెద్ద బిగ్ బిగ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే job melaలోనే టీసీఎల్ ఉంది ఫ్రెండ్స్. తిరుపతి టీసీఎల్స్ డెబ్బై వేకెన్సీస్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డీటెయిల్గా ఇవ్వబడింది job mela సమాచారం ఎప్పుడు అనేది మనకి ఆగస్ట్ ఒకటి రెండు తేదీలు. ఎక్కడ అంటే మనకు andhra ఇంజనీరింగ్ కాలేజ్ ఆత్మకూరు, నెల్లూరు జిల్లా. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తారు. ఎందుకంటే మనకి రెండు రోజులు job mela ఉందంటే మనకి ఇంత పెద్ద job melaలో మీరే అర్థం చేసుకోండి. ఈ Andhra Pradeshలో ఎవరైతే ఖాళీగా ఉన్నారో ఖచ్చితంగా ఈ job mela మీరు ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత మంచి job mela మళ్ళీ రాదు ఫ్రెండ్స్. ఇదే పెద్ద బిగ్ ఏపీలోనే ఇది పెద్ద job mela ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు రోజులు పెడుతున్నారు ఫ్రెండ్స్ కాలేజీలో, మనకి andhra ఇంజనీరింగ్ కాలేజీలో. ఇది బిగ్ బిగ్ ఇది big job mela friends. Okay friends, ఎవరైతే job melaకి వెళ్తున్నారో వాళ్ళకి అందరికీ all the best friends. Thank you for watching.